నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, మనం ధ్యానించే అంశం సిలువ నుండి సిలువ రెండవ మాట. నేడే నీవు నాతో పరలోక రాజ్యంలో ఉంటావు అని ఇచ్చిన వాగ్దానం. ప్రభు సిలువ క్రింద ఉండి, సిలువ మీద ఉండి అనేక బాధలను అనుభవిస్తున్న తరుణంలో ఆయన కుడి ప్రక్కన ఒక దొంగను, ఎడమ ప్రక్కన ఒక దొంగను వాళ్ళు సిలువ వేసినప్పుడు జరిగిన సంఘటన. అక్కడ అంటున్నారు, నీవు యూదుల రాజు అయితే నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షింపుమని ఎడమ ప్రక్కన ఉన్న దొంగ మాట్లాడుతున్నాడు. ప్రభువుని హేళన చేసిన వారి మాటలన్నీ వింటున్నాడు. కానీ కుడి ప్రక్కన ఉన్న దొంగ ప్రభు యొక్క ప్రేమను చవిచూస్తున్నాడు. ప్రియులారా, ఇన్ని నిందలు ఆయన మీదకి వస్తున్నప్పటికీ, ఇన్ని శ్రమలు ఆయన మీదకి వస్తున్నప్పటికీ ఆయన చక్కగా ఆ శ్రమలను ప్రభు తండ్రికి సమర్పించుకుంటున్నాడు. ఎడం ప్రక్కనున్న దొంగ ప్రజలు ఏమనుకుంటున్నారని ఆలోచిస్తున్నాడు, కానీ ప్రభుని ప్రేమను చవిచూడలేకపోతున్నాడు. ప్రియులారా, మనం కూడా ప్రతిరోజు దివ్య బలి పూజలో పాల్పంచుకుంటాం, పరిశుద్ధ వాక్యాన్ని చదువుతుంటాం, సిలువ మార్గాలు చేస్తుంటాం, జపమాలలు తిప్పుతుంటాం. కానీ దేవుని యొక్క ప్రేమను చూడగలుగుతున్నామా? ఇతరులు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారని నిరంతరం లోకం వైపు మనం చూస్తూ లోకపు మాటలే మనలోకి వెళ్ళేటట్లు చూసుకుంటున్నాం. అందువలనే ఎడం ప్రక్కనున్న దొంగ ప్రభు యొక్క ఔన్నత్యాన్ని గుర్తించలేకపోతున్నాడు. ఇరవై సంవత్సరాల క్రైస్తవుడుగా, ముప్పై సంవత్సరాల క్రైస్తవుడుగా, నలభై సంవత్సరాల క్రైస్తవుడుగా జీవిస్తున్న మనం యేసుని ప్రేమను గుర్తించగలుగుతున్నామా? యూదుల రాజు అని ఆయన శిలువ పలక మీద రాయబడి ఉంది. అందుకే ఇక్కడ వీడు ఏమంటున్నాడు, ఎడం ప్రక్కనున్న దొంగ, నువ్వు యూదుల రాజు అయినట్లయితే నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని రక్షించుము అంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ రెండవ దొంగ అంటే కుడి ప్రక్కనున్న దొంగ అంటున్నాడు, మనము చేసిన పనులకు మనం శిక్షను అనుభవించవలసిందే, కానీ ఈ మహనీయుడు ఏ పాపము చేసి ఎరగడు అని చెప్తూ నీకు దేవ భయం లేదా అని అడుగుతున్నాడు. ప్రియులారా, ఈ శ్రమల కాలంలో, ఈ పరిశుద్ధ తపస్కాలంలో ఉన్న మనం దేవ భయాన్ని అలవర్చుకోవాలి. దేవుని వాక్యం అంటే భయం ఉండాలి, దేవుడు అంటే భయపడుతుండాలి, దేవుని ఆరాధించడానికి భయపడుతుండాలి. ఇంగ్లీష్లో దీన్ని రెవరెన్షియల్ ఫియర్ అంటాం.
దేవుడు అంటే భయప భయభక్తులు కలిగి ఎప్పుడైతే ఉంటామో దేవునికి పరిశుద్ధమైన సేవను చేయగలుగుతున్నాం. దేవుడు అంటే ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉంటామో దీవెనలు అందుకుంటాం. అందుకే సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో విజ్ఞానమునకు మొదటి మెట్టు, దైవభీతి విజ్ఞానమునకు మొదటి మెట్టు అంటున్నాడు. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలాసార్లు మనం ఎడం ప్రక్కనున్న దొంగలాగే లోకం ఏమనుకుంటుంది, లోకం ఎలాగ చూస్తుంది, లోకంలో ఎలా మాట్లాడుతున్నారు అలాగే జీవిస్తున్నాము. కానీ కుడి ప్రక్కనున్న దొంగ యేసు ప్రభు శ్రమలను ధ్యానించుకుంటూ తన పాపాలకు తాను పశ్చాత్తాపడుతున్నాడు. ఇదే మనం చేయాలి. ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో ప్రభు వైపు చూస్తూ మన పాపాల కొరకు, తండ్రి నా పాపాల కొరకే కదా నీవు ఇంత భారమైన సిలువను మోసేవు అని ధ్యానించుకునే పరిశుద్ధ కాలం ఇది. నీ పూర్వ పాపాల కొరకు నీవు క్షమాపణ అడుగు. సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఒకటి రెండు వచనాలు, కుమార, నీ విధి వరకే పాపం చేసి ఉంటివని మరలా చేయవద్దు, పూర్వం చేసిన పాపాలు మన్నించమని దేవుని వేడుకో. సర్పము నుండి వలె పాపము నుండి దూరముగా పారిపోము అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆ ఎడం ప్రక్కనున్న దొంగలాగా తపస్కారం చేస్తున్నాం, ఉపవాసం ఉంటున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం, పూజ బలికి వెళుతున్నాం, లోకంలోనే ఉంటున్నాము. లోకం ఏమనుకుంటుందో చూస్తున్నామా? కుడి ప్రక్కనున్న దొంగలాగా యేసు ప్రభు వైపు చూడగలుగుతూ, తర్వాత మనలోకి మనం చూసుకుంటూ, ఆయన పరిశుద్ధతను చూస్తూ, ఆయన ప్రేమను చూస్తూ, మనం ఎంత ద్రోహులమో పాపాత్ములమో మన పాపాల కొరకు మనం ప్రాయశ్చిత్త పడగలుగుతున్నామా ఆలోచించుకోవాలి, ఒకసారి ధ్యానించుకోవాలి. ఇది పరిశుద్ధ కాలం, దేవుని క్షమాపణ పొందుకునే కాలం, క్షమాపణ ద్వారా దేవుని వాగ్దానాలు పొందుకునే కాలం. అందుకే ఆయన అంటున్నాడు లూకా శుభవార్త ఇరవై నాలుగు నలభై మూడులో, ఎప్పుడైతే కుడి ప్రక్కన ఉన్న దొంగ తన పాపాలకి పశ్చాత్తాపడుతున్నాడో ప్రభు ఆ దొంగ హృదయాన్ని చూసే విరిగి నలిగిన మనసుతో ఆయన అన్నమాట, యేసు నీవు నీ రాజ్యంలోకి వెళ్ళినప్పుడు నన్ను గుర్తుపెట్టుకోవా అని అడుగుతున్నాడు. ప్రతిరోజు మనం ఇదే అడగాలి, ప్రభువా నీ రాజ్యంలో నన్ను కూడా గుర్తుపెట్టుకుని తండ్రి అంటూ మన పాపాల కొరకు మనం ప్రాయశ్చిత్తం పడితే ప్రభు ఇచ్చే వాగ్దానం, నేడే నీవు నాతో పరలోక రాజ్యంలో ఉంటావు. ఎంత చక్కని వాగ్దానాన్ని ప్రభు ఇచ్చేదో ప్రియులారా. మనం కూడా ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో ఆ వాగ్దానాన్ని మనం పొందుకోవడానికి నిరంతరం కృషి చేయాలి. మన పాపపు ఆలోచనలు, పాపపు క్రియలు విడిచిపెడుతూ ప్రభు మార్గంలో నడవడానికి నిరంతరం కృషి సలపాలి. అదే ప్రభు నీ నుండి నా నుండి ఆశించేది హృదయ పరివర్తన.
మంచి దొంగవాడు హృదయ పరివర్తన చెంది పరలోక రాజ్యంలో అడుగు పెట్టగలిగాడు. దేవుని బిడ్డలమైన మనమందరం కూడా ప్రభువుని రాజ్యంలో అడుగు పెట్టడానికి అర్హత కావాలి అంటే మొదటగా మన పాపాలు ఒప్పుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి, వాటి గురించి పశ్చాత్తాపడాలి. ప్రభు రాజ్యంలో అడుగు పెట్టడానికి నిరంతరం కృషి చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.